నమస్కారం, నేను మీ రవికిరణ్ వేలూరి. ఈ రోజున పంచాంగము, రాశి ఫలాలు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. ఈరోజు 1వ తేదీ సోమవారం అవటం వల్ల శివానుగ్రహం కలగాలని శివధ్యానంతో ప్రారంభం చేయడం జరుగుతుంది. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశిష్టబభుద్గరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శివాయ గురవే నమః. ఈ రోజున 1వ తేదీ సోమవారం, శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, తిథి దశమి ఉదయం 10 గంటల 59 నిమిషాల వరకు ఉన్నది. నక్షత్రము అశ్విని నక్షత్రము ఉదయం 7 గంటల 50 నిమిషాల వరకు ఉన్నది. తదుపరి భరణీ నక్షత్రము. అమృత గడియలు రాత్రి 1 గంట 52 నిమిషాల నుంచి 3 గంటల 20 నిమిషాల వరకు ఉన్నవి. దుర్ముహూర్తము ఉదయం 12 గంటల 30 నిమిషాల నుంచి 1 గంట 22 నిమిషాల వరకు. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నము 3 గంటల నుంచి 3 గంటల 59 నిమిషాల వరకు ఉన్నది. వర్జ్యము సాయంత్రం 4 గంటల 40 నిమిషాల నుంచి 6 గంటల 17 నిమిషాల వరకు ఉన్నది. రాహుకాలము ఈరోజు ఉదయం 7 గంటల 30 నిమిషాల నుంచి 9 గంటల వరకు ఉన్నది. యమగండము ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి 12 గంటల వరకు ఉన్నది. గుళిక కాలము ఈ రోజున 1 గంట 30 నిమిషాల నుంచి 3 గంటల వరకు ఉన్నది. ఈరోజు వారాధిపతి చంద్రుడు అవటం వల్ల శివాభిషేకం చేసుకోవటం చాలా విశేషము. ఆ యొక్క శివానుగ్రహంతో అందరూ కూడా ఆయుర ఆరోగ్యైశ్వర్యాలతో ఉండడం జరుగుతుంది. అలాగే ఈ రోజున నక్షత్రం అశ్విని నక్షత్రం సోమవారం రావటం విశేషం. అశ్విని దేవతల నక్షత్రం కాబట్టి అటువంటి విశేషమైన నక్షత్రము ఉదయం 7 గంటల 40 నిమిషాల వరకు ఉంది కాబట్టి ఉదయకాలంలో ఏ పని చేసినా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఈరోజు మేషరాశి అధిపతి కుజుడు, ఈరోజు వారాధిపతి చంద్రుడు కాబట్టి అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. అట్లాగే ఈ రోజున అనుకున్న పనులు జరుగుతాయి. కొన్ని కొన్ని పెండింగ్ వ్యవహారాలు కూడా అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యయస్థానంలో రాహు సంచారం వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశికి. వీళ్ళు అమ్మవారి యొక్క నామము ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని 108 సార్లు పారాయణ చేయటము, అట్లాగే శివ పంచాక్షరి జపాన్ని 108 సార్లు చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుందో చెప్తున్నా. వృషభ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడికి చంద్రుడు అనుకూలం కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి కూడా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే జన్మంలో గురుడు వల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. భాగ్యంలో బుధరవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. పంచమ స్థానంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అలాగే శని దశమ స్థానంలో, రాహు చంద్రుడు ఏకాదశంలో అనుకూలంగా ఉన్నారు. ఏకాదశ స్థానం విశేషం కాబట్టి పాపగ్రహమైనా సరే అనుకూలత ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే విశేషముగా కుజుడు వ్యయస్థానంలో ఉన్నాడు ఈ రాశికి. అందువల్ల ఈ వృషభ రాశి వారు ఈ యొక్క కుజుడికి ఓం కుజాయ నమః అనేటువంటి నామాన్ని తలవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కందులు దానం ఇవ్వడము, అలాగే మంగళవారం నాడు ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకోవటం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వారాధిపతి ఎల్లమ్మ కాబట్టి ఈ సోమవారం అయినప్పటికీ కూడా ఆ ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకోవడం ద్వారా కుజ అనుగ్రహత వచ్చే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నా. మిథున రాశికి జన్మంలో బుధ రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. ఏ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి కొన్ని ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడుకు చంద్రుడు శత్రువు కాబట్టి కొంచెం ప్రతికూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ కేతు వల్ల ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విశేషంగా ఈశ్వరుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే బియ్యము దానం ఇవ్వటము, ఉలవలు దానం ఇవ్వటము, ఓం కేతవే నమః, ఓం చంద్రాయ నమః అనేటువంటి నామాలు చదవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నా. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు, అష్టమంలో శని ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆ చంద్ర భగవానికి ఇష్టమైన వారం సోమవారం కాబట్టి ఈ కర్కాటక రాశి అధిపతి చంద్రుడు కాబట్టి, చంద్రుడికి మరొక పేరు సోముడు కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ శని ఉన్నప్పటికీ కూడా తృతీయంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. నవమంలో రాహు చంద్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల అనుకూలతలు వచ్చాయి. ఎందుకంటే భాగ్యంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి అనుకున్న పనులు జరుగుతాయి. ఈ యొక్క శని ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క శని భగవానుడికి ఓం శనీశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని తలవటము, వీళ్ళు విశేషముగా శని భగవానుడికి శని రక్షా కవచం పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి. సింహరాశి అధిపతి రవి అవటం వల్ల రవికి చంద్రుడు మిత్రుడే కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే భాగ్యంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో రాహు చంద్రుడు ఉన్నప్పటికీ కూడా వారాధిపతి చంద్రుడు రాహుతో కలవడం వల్ల కొన్ని ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే భాగ్యంలో కుజుడు ఉన్నాడు కాబట్టి వ్యాపారం బాగుంటుంది. దశమ కేంద్రంలో గురుడు ఉన్నాడు, అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో బుధ రవి శుక్రులు ఉండడం వల్ల అనుకూలంగా ఉంది. అందువల్ల వారాధిపతి అయిన రవి ఈరోజు ఏకాదశంలో ఉండడం అనుకూలం. వారాధిపతి అయిన చంద్రుడికి రవి అనుకూలం కాబట్టి ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు అమ్మవారి యొక్క నామము విశేషముగా యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనేటువంటి శ్లోకాన్ని 18 సార్లు పారాయణ చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి అధిపతి బుధుడికి చంద్రుడు వ్యతిరేకం కాబట్టి కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క రాశి జన్మంలో కేతు ఉన్నాడు కాబట్టి రాశి అధిపతి బుధుడు కాబట్టి ప్రతికూలతలు వస్తాయి, కొంచెం అనుకూలతలు తక్కువగా ఉంటాయి ఈ రాశికి. అలాగే కన్యారాశికి షష్టమంలో గురుడు, షష్టమంలో శని, సప్తమంలో రాహు చంద్రులు, అష్టమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ కుజుడు జన్మకేతు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి చంద్రుడు ప్రతికూలం కాబట్టి ఈ రోజున శివాలయం చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసి శివుడికి పంచదారతో అభిషేకం చేసినట్లయితే అనుకూలత వచ్చే అవకాశం ఉంటుంది.
తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నా. తులారాశి అధిపతి శుక్రుడు, శుక్రుడికి చంద్రుడు అనుకూలం కాబట్టి ఈ రాశి వారికి వాళ్ళ అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ గురుడు వల్ల ఇబ్బందులు వస్తాయి, మిగతా అన్నీ కూడా అనుకూలతలుగా ఉన్నాయి ఈ రాశి వారికి. అందువల్ల ఈ యొక్క గురుడికి విశేషముగా శనగలు దానం ఇవ్వటము, వీళ్ళు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయటము, అట్లాగే ఈ యొక్క తులారాశి వారు ఈ రోజున దత్తాత్రేయుడి చుట్టూ 16 ప్రదక్షిణాలు చేసి ఓం దత్తాత్రేయాయ నమః అనేటువంటి నామాన్ని 108 సార్లు పారాయణ చేసినట్లయితే గురుబలం చేకూరి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుందని చెప్తున్నా. ఈరోజు వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, వారాధిపతి రవి అనుకూలంగా, చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈరోజు ఈ రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమంలో బుధ, రవి, శుక్ర సంచారము, అర్ధాష్టమంలో శని సంచారం, కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ వారాధిపతికి రాశ్యాధిపతికి అనుకూలత కాబట్టి అనుకూల వాతావరణం వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు విశేషముగా మంగళవారం నాడు జంట సర్పాలకి పంచామృతాలతో అభిషేకం చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశ్యాధిపతి కుజుడుకు అధిష్టాన దేవత కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున ఈ సోమవారం అయినప్పటికీ కూడా వారాధిపతి కుజుడు కాబట్టి కుజుడికి ఇష్టమైంది సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకం చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధనురాశి. ధనురాశి అధిపతి గురుడు, గురుడికి చంద్రుడు అనుకూలం కాబట్టి గురుచంద్ర యోగం అంటే గజకేసరి యోగం కాబట్టి ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అర్ధాష్టమ రాహు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు విశేషముగా లలితా సహస్రనామంలో ఒక స్తోత్రంలో ఒక చిన్న నామం ఉంది, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అనేటువంటి నామాన్ని విశేషముగా 27 సార్లు పారాయణ చేసి లలితా అమ్మవారి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మకర రాశి. మకర రాశికి అధిపతి శని కాబట్టి శనికి చంద్రుడు అనుకూలం కాబట్టి ఈ రోజున అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే భాగ్యంలో గురుడు, భాగ్యంలో శని, తృతీయంలో రాహు చంద్రులు, అర్ధాష్టమ కుజుడు ప్రతికూలంగా ఉన్నాడు. పంచమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే షష్టమంలో బుధ రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. నవమంలో భాగ్యంలో కేతు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ రాశికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. అయితే అర్ధాష్టమ కుజుడు వల్ల మాత్రమే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణ చేసినట్లయితే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం తగ్గి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆంజనేయ స్వామికి ఈ సోమవారం నాడు అప్పాలు నైవేద్యం పెట్టినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విశేషముగా ఓం కుజాయ నమః అంటూ 108 సార్లు జపం చేయటము, కందులు కానీ కందిపప్పు కానీ దానం ఇవ్వడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి అధిపతి శనికి చంద్రుడు అనుకూలం కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ద్వితీయంలో భాగ్యంలో రాహు, తృతీయంలో చంద్రుడు, అర్ధాష్టమ గురుడు వల్ల ఇబ్బందులు వచ్చే ఒక అష్టమంలో కేతు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా వారాధిపతి రాశ్యాధిపతి అనుకూలం కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విశేషముగా కుజకరావలంబ స్తోత్ర పారాయణ చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే గురుడికి రాఘవేంద్ర స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా గురు బలం చేకూరుతుంది. అష్టమంలో కేతువుకి విశేషముగా ఓం కేతవే నమః అనేటువంటి నామాన్ని 7 సార్లు జపం చేసి ఉలవలు సమర్పించడం ద్వారా కేతు భగవానుడు అనుగ్రహం కలుగుతుంది. మీనరాశి అధిపతి గురుడు కాబట్టి గురుడికి చంద్రుడు అనుకూలం కాబట్టి ఈ రాశి కూడా అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ బుధ శుక్ర రవి కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాల అనుకూలత ఉండడం వల్ల ఈ రాశికి ఖచ్చితమైన అనుకూలతలు వస్తాయి. నరదృష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు విశేషముగా కాలభైరవ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే భైరవుడికి గారెలు నైవేద్యం పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ రోజున 12 రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోందో, వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో, ఈరోజు అనుకూలత ఏర్పడే అవకాశం ఉందో ఆ విషయాన్నంతా కూడా గమనించి చక్కటి పరిహారాలు చేసుకోండి. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan ఆధ్యాత్మిక.